ఇది భీమగుండం గ్రామం. ఈ గ్రామానికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే, మహాభారత కాలంలో పాండవులు వనవాసంలో అరణ్యంలో తచ్చాడుతూ ఇక్కడికి వచ్చారని చరిత్ర చెబుతోంది. పాండవుల అరణ్యవాస కాలంలో ఇక్కడికి వచ్చిన సమయంలో ద్రౌపదీ మాత ఋతుక్రమంలో భాగంగా బహిష్టుగా మారింది. ఆమె ఐదవ రోజు అభ్యంగన స్నానానికి ఎక్కడ వెతికినా నీటి చుక్క దొరకలేదు. అప్పుడు భీముడు తన శ్రవణ శక్తితో కొండ కింద ఉన్న నీటి జాలు శబ్దాన్ని విని ఇక్కడ కొండపై తన గదతో నూట ఒక్క చోట్ల బలంగా మోదాడు. ఆ బలంగా మోదడం వలన నూట ఒక్క గుండాలు ఏర్పడ్డాయి. ఆ నూట ఒక్క గుండాల్లో నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే మీరు వేసిన నాణెము కానీ మరొక వస్తువు కానీ స్పష్టంగా బయటికి కనిపిస్తుంది. ఈ నీటి గుండాలు వర్షాకాలంలో పొంగి పొరలుతూ ఉంటాయి. ఇక్కడ గ్రామంలో మధ్యన ఉన్న కోనేటిలో నీరైతే ఏడాది పొడవునా పారుతూ ఉంటుంది. ఈ నూట ఒక్క గుండాల్లో చివరి గుండము భూతమాపురం గ్రామానికి ఎగువ భాగమున ఉంటుంది. అక్కడ మంచి వర్షం పడినప్పుడు నీరు బుగ్గలాగా పద్నాలుగు అడుగుల ఎత్తుకు ఎగజిమ్ముతుంది. ఒకే ఒక రాత్రి కురిసిన వర్షంతో ఆ గ్రామంలోని రెండు చెరువులు నిండాయంటే మీరు ఆశ్చర్యపోక తప్పదు. ఈ సంఘటన కూడా కేవలం రెండు సంవత్సరాల కిందటే జరిగింది. ఇక్కడ భీమసేనుడు పాండవులు వచ్చారనడానికి మరొక ఆధారం ఏముందంటే, భీమగుండం గ్రామానికి దగ్గరలో దక్షిణం వైపున ఉన్న అలుగోగు వంకలో ఉప్పలపాడు గ్రామానికి భీమగుండ గ్రామానికి మధ్య భాగంలో అలుగోగు వంకలో ధర్మజుని ధోని అని ఒకటి ఉంది. ఈ ధర్మజుని ధోని ధర్మజుడు పాదం మోపిన ప్రదేశం అని చెప్తారు. ఆ ప్రదేశంలో ఎప్పుడూ కూడా కనీస నీరు ఉంటుందని చెప్తారు. వర్షాలు చాలా తక్కువ పడినప్పుడు, కరువు తాండవిస్తున్నప్పుడు ఉప్పలపాడు గ్రామస్తులు అక్కడికి వచ్చి పూజలు చేస్తే వర్షం పడుతుందని వాళ్ళకు ఒక నమ్మకం. ఎంతైనా ఈ భీమగుండం గ్రామం చరిత్రను మసకబారనీయకూడదు. పర్యాటక శాఖ అలాగే పురావస్తు శాఖ ఇక్కడ మరిన్ని పరిశోధనలు జరిపి మరింత చరిత్రను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ తవ్విన కొండలో తవ్విన కొన్ని కాలువలు, పైపు లైన్ల కారణంగా కొన్ని గుండాలు ఇప్పటికే అంతరించిపోయాయి. కానీ నూట ఒక్క గుండాలను మనం భావితరాలకు అంత అందించాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది. దీనిపైన శ్రద్ధ పెడతారని ఆశిస్తున్నాను.